Welcome to P M seven Varthalu. Telangana జాగృతి అధ్యక్షురాలు కవిత చేసిన వ్యాఖ్యలపై మాజీ మంత్రి బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు స్పందించారు. లండన్ నుంచి ఇండియాకు చేరుకున్న ఆయన శంషాబాద్ విమానాశ్రయంలో మీడియాతో మాట్లాడారు. హరీష్ రావు మాట్లాడుతూ, నా ఇరవై ఐదేళ్ల రాజకీయ ప్రస్థానం తెలంగాణ ప్రజల ముందున్న ఓ తెరిచిన పుస్తకం లాంటిది. గత కొంతకాలంగా మా పార్టీ పైన, నా పైన రాజకీయ పార్టీలు చేస్తున్న విమర్శల తరహాలోనే ఇప్పుడు కవిత కూడా మాట్లాడారు. ఆ వ్యాఖ్యలు ఎందుకు చేశారో ఆమె విజ్ఞతకే వదిలేస్తున్నాను. కేసీఆర్ నాయకత్వంలో రెండు దశాబ్దాలుగా నేను క్రమశిక్షణతో, నిబద్ధతతో పనిచేశానని అందరికీ తెలుసు అని అన్నారు. అంతేకాకుండా ఆయన ప్రస్తుతం రాష్ట్ర పరిస్థితులపై కూడా ఆందోళన వ్యక్తం చేశారు. ఈ రోజు ఒకవైపు రైతులు యూరియా కొరతతో తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. మరోవైపు వరద ప్రభావిత ప్రాంతాల్లో ప్రజలు ఎన్నో కష్టాలు ఎదుర్కొంటున్నారు. కానీ రేవంత్ రెడ్డి ప్రభుత్వం మాత్రం ప్రజా సమస్యలను పట్టించుకోకుండా కేసీఆర్ ఎంతో కష్టపడి నిర్మించిన వ్యవస్థలను ఒక్కొక్కటిగా కూల్చే పనిలో పడింది. మేము ఈ రాష్ట్ర సాధన కోసం పోరాటం చేసిన వాళ్ళం. ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవడం మా బాధ్యత. ఇలాంటి పరిస్థితుల్లో మా సమయం, శక్తి అంతా ప్రజలను ఆదుకోవడం పైనే, రాష్ట్రాన్ని రక్షించడం పైనే ఉంటుంది. తప్పకుండా కేసీఆర్ నాయకత్వంలో బీఆర్ఎస్ పార్టీని తిరిగి అధికారంలోకి తెచ్చి ప్రజలు పడుతున్న కష్టాల్లో తొలగించడానికి అందరం కలిసికట్టుగా ముందుకు సాగుతామని స్పష్టం చేశారు. తెలంగాణ రాజకీయాల్లో హరీష్ రావు చేసిన ఈ వ్యాఖ్యలు చర్చనీయాంశమయ్యాయి. ఒకవైపు కవిత వ్యాఖ్యలు, మరోవైపు Harish Counter వల్ల బీఆర్ఎస్ లో ఏం జరుగుతోంది అనే ప్రశ్న ఇప్పుడు రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్ గా మారింది.